హాయ్ అండి, hello, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, అలాగే మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమిళ చూస్తే మీకు వీడియో అర్థమై ఉంటుందండి. సో ఇప్పుడైతే వీడియో ఏంటంటే YT స్టూడియోలో 2 settings అనేటివి ఉంటాయండి. చాలా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఈ settings on చేసుకుంటే మనకైతే views బాగా వస్తాయండి. నేను కూడా రీసెంట్గానే 2 డేస్ బ్యాక్ చేసుకున్నాను. నాకైతే వ్యూస్లో ఇంప్రూవ్ కనిపించిందండి. సో అందుకని నేను కూడా మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని చేస్తున్నానండి. నాలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి ఉంటే వాళ్ళకైతే వీడియో చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. సో వీడియో అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. settings అనేవి మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే వీడియోని చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి ఈ వీడియోలో, కాబట్టి ఎవరైతే స్కిప్ చేయకుండా చూడండి వీడియోని అయితే. అలాగే వీడియోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా చూసే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా ఫోన్లో YT studio అనే యాప్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. పైన మన లోగో ఉంటుంది కదండి, మన లోగో పైన అయితే క్లిక్ చేయాలి. ఇక్కడ చాలా ఆప్షన్స్ వస్తాయి, account, switch account, Google account అని. దానిపైన settings ఉంటాయి కింద, దాన్ని ఓపెన్ చేయాలండి. ఇక్కడ పుష్ నోటిఫికేషన్ ఉంది కదండి, అదనేది చాలా ఇంపార్టెంట్ మనకైతే. అందులో ఫస్ట్ ఆప్షన్ కామెంట్స్ ఉంది కదండి. నాకైతే ముందు ఇంపార్టెంట్ అని ఉండే అండి, నేను దాన్ని అయితే ఆన్లోకి చేసుకున్నాను, ఆల్ అనేది ఆప్షన్లోకి. నెక్స్ట్ అయితే అనలిటిక్స్ ఉంది కదండి, ఆ ఆప్షన్ని కూడా ఆన్ చేసుకోవాలి. తర్వాత అచీవ్మెంట్స్ ఉంది, పాలసీ ఉంది, ఎర్నీ ఉంది కదండి, అన్నీ ఆన్లో చేసుకోవాలి. పాలసీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకు. మన వీడియోస్కి ఏమైనా స్ట్రైక్స్ కానీ కాపీరైట్ వస్తే మాత్రం ఇది ఆన్లో ఉంటేనే మనకు తెలుస్తుందండి. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఆప్షన్ అని చెప్పాలి. ఎర్ని కూడా అండి, మన ఛానల్ మానిటైజేషన్కి ఉంటే మాత్రం మన ఏ వీడియోకి అయితే కాపీరైట్ వస్తుందో ఆ వీడియో అయితే మానిటైజేషన్కి ఎలిజిబుల్ కాదు కదండి. సో అట్లున్నప్పుడే మనకైతే ఆ నోటిఫికేషన్ వస్తుంది, దాని ద్వారా మనం తెలుసుకోవచ్చు వీడియో ఇది మానిటైజేషన్కి యూజ్ కాదని. సో అదండి ఇదైతే. ఇక్కడైతే నేను కరెన్సీ పైన క్లిక్ చేశానండి, అన్నీ వచ్చాయి చూడండి. అలా ఈ settings అనేవి ఖచ్చితంగా ఆన్లో ఉంచుకోవాలండి. కొందరికైతే ఆఫ్లో ఉంటాయి, ఆన్లో ఉంటాయి, మనం చూసుకుంటూ చేసుకోవాలండి. నాకైతే ఆఫ్లోనే ఉండే, నేను తర్వాత చూసుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ మన లోగో పైన క్లిక్ చేయాలండి. ఇక్కడ మన ఇంటర్ఫేస్ అయితే ఇలాగా వస్తుంది. డిస్క్రిప్షన్, హోమ్ ట్యాబ్ అని వస్తుంది కదండి. దాని నా డిస్క్రిప్షన్ అయితే నేను ఇచ్చుకుంది వచ్చిందండి. నేను ఇక్కడ ఏం టైప్ చేసుకున్నానో ఇక్కడ నేను లింక్స్ అయితే ఏమి ఇవ్వలేదండి. తర్వాత హోమ్ ట్యాబ్ పైన క్లిక్ చేయాలండి. ఇక్కడ చూడండి, నేనైతే ఆన్లో పెట్టేసుకున్నాను. ఆప్షన్స్ అనేవి ఆన్లో ఉంటే ఇలా ఉంటుంది, ఆఫ్లో ఉంటే అలా ఉంటుంది కదండి. చూపిస్తున్నాను మీకు తెలియడానికి కోసం అయితే నేనైతే ఆన్లో పెట్టుకున్నానండి. హోమ్ ట్యాబ్ ఒకటి క్లిక్ చేస్తే కింద ఫర్ you కూడా వస్తుందండి. ఇప్పుడు కింద మోర్ settings ఉంది కదండి, వాటిపైన క్లిక్ చేయాలి. ఫర్ you settings అని ఉంటుంది. కామెంట్స్ అంటే కంటెంట్ టైప్ అండి, మనం ఏ కంటెంట్ చేస్తున్నాం మన ఛానల్లో అనేది.
వీడియోస్, షార్ట్స్, లైవ్ స్ట్రీమ్స్ ఉన్నాయి కదండి, అవైతే అన్నీ ఎనేబుల్ చేసుకోవాలి, అన్నీ ఆన్ చేసుకోవాలి. వీడియోస్ మనం అలా ఎనేబుల్ చేసుకుంటే ఏంటంటే మన వీడియోస్ ఇంకొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది యూట్యూబ్ వాళ్ళైతే. లైవ్ స్ట్రీమ్స్ అంటే ఏంటంటే మనం చేస్తున్నప్పుడు లైవ్ ఇంకొంతమందికి చేరడానికి, మన సబ్స్క్రైబర్సే కాకుండా ఇంకా బయట వాళ్ళు చూడడానికి కూడా ఆ ఆప్షన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో కాబట్టి అందరైతే దాన్ని ఎనేబుల్ చేసుకోవాలండి, ఆన్ చేసుకోవాలి. దాన్ని ఆన్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా వ్యూస్ అనేవి బాగా వస్తాయండి. ఇది మాత్రం మనకు ఖచ్చితంగా చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పుకోవాలండి. చాలా మంచి ఆప్షన్ అండి వైటీ స్టూడియోలో. ఇవైతే ఖచ్చితంగా అందరూ ఆన్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని మళ్ళీ బ్యాక్ వచ్చాను చూడండి. ఇంతే అండి ఇదే వీడియో అయితే. సో ఇవైతే ఖచ్చితంగా ఆన్ చేసి.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. ఈ టూ settings అయితే మీ ఫోన్లో మీరు ఇప్పుడే ఆన్లో చేసుకోండి. కొంతమందికి ఆన్లో ఉంటాయి, కొంతమందికి ఆఫ్లో ఉంటాయండి. సో ఆఫ్లో ఉన్న వాళ్ళ కోసం అయితే వీడియో అండి. ప్లీజ్ మీరైతే ఈ settings on చేసుకోండి. మీకైతే వ్యూస్లో ఖచ్చితంగా ఇంక్రీజ్ అనేది కనిపిస్తుంది ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత. సో ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.